పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈనాడు పరాశర మహర్షి గురించి తెలుసుకుందాం. ఏం చెప్తున్నారో విందాం. ఇందులో ధర్మములను అనుష్ఠించు మనుజుల శక్తి తారతమ్యములను అనుసరించి కృత త్రేత ద్వాపర కలియుగములకు విభిన్నములైన ధర్మములను ఉపదేశించుటకు వేద శాఖ ప్రవర్తకులు, స్మృతి సమాచార ప్రవర్తకులకు మహర్షులు ఎందరో జనించారు. అంటే కృతయుగంలో మనం వింటాం, పదివేల సంవత్సరాలు అరవై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు, ఓ పదివేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు, అరవై వేల సంవత్సరాలు బతికాడు. ఇప్పుడు మనం కలియుగంలో వంద సంవత్సరాలు బతకడమే కష్టం ఈ సమయంలో. అదే మనకి యుగాన్ని బట్టి ధర్మాలు మారుతుంటాయి. ఆ యుగంలో మనుషుల మనస్తత్వం వేరు, తారతమ్యాలు అనమాట. ఏంటి మనుషుల శక్తుల్లో తారతమ్యాలు ఉన్నాయి. దాన్ని బట్టి కృతధర్మం వేరు, కృతయుగ ధర్మం, త్రేతాయుగ ధర్మం వేరు, ద్వాపరయుగ ధర్మం వేరు, కలియుగ ధర్మం వేరు. అందుకనే మూడు యుగాలలో, ఈ నాలుగు యుగాలలో ఒకే ధర్మాన్ని అనుసరించలేరు. అందుచేత అసలు మనమే మనం చిన్నప్పుడు ఉన్న శక్తి సామర్థ్యాలు మనకి ముసలితనం అయిన తర్వాత ఉండవు కదా. అందుకని ఏం చెప్తారు, మంచి వయసులో ఉండగా ఉపవాసం ఉండండి, బాలలు వృద్ధులు ఉపవాసం ఉండక్కర్లేదు అంటారు. అంటే శక్తిలోని తారతమ్యం వలన, అలాగే యుగ తారతమ్యం వలన మనుషులలోని శక్తి తారతమ్యాలు, అలాగే ధర్మానుష్ఠాన కార్యక్రమాలలో తారతమ్యాలు కూడా ఉంటాయి. అందుకని మహర్షులు ఏం చేశారంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మశాస్త్రాన్ని పెట్టారు. అందుకనే అలా పెట్టిన ధర్మశాస్త్రం కృతయుగంలో ధర్మ ప్రతిపాదన మనుధర్మశాస్త్రాన్ని పెట్టారు. అలాగే త్రేతాయుగంలో ధర్మబోధనకు గౌతమి మహర్షి గౌతమ స్మృతి ఉందన్నమాట. అలాగే ద్వాపరయుగంలో ధర్మబోధకి శంకులిగుతుల స్మృతి ఉంది. అలాగే కలియుగంలో ధర్మ గుణగణం తెలియపరచడానికి పరాశర స్మృతిని ఆధారంగా చేసుకున్నారనమాట. ఈ పరాశరుడు ఆయన. అలా పరాశర మహర్షి కుమారులు వశిష్ఠ మహర్షి, ఈ పరాశరుడు వశిష్ఠ మహర్షి మానవుడు. వశిష్ఠ మహర్షి కుమారులలో శక్తి మహాముని ప్రముఖుడు. అతని కుమారుడే ఈ పరాశర మహర్షి. ఈ పరాశర మహర్షి కుమారుడే వ్యాసుడు. అందుకనే మనం భాగవతం భా ఇది చదివేటప్పుడు ఈ భారతంలో ఇది కదా భగవద్గీత, ఆ భగవద్గీతను చదివేటప్పుడు భారతాన్ని అందించినటువంటి వ్యాసుడిని కూడా మనం తలుచుకుంటాం కదా. వ్యాసుడిని తలుచుకునేటప్పుడు వ్యాస వంశ పరంపరని వశిష్ఠుల ముని ముని ముత్తాత నుంచి మనం ఆయన్ని తలుచుకుంటాం. అందుకనే వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధి అని చెప్తాం. అంటే వ్యాసుని మునిమానవుడైనటువంటి వాడు వ్యాసుడు, వ్యాసుని తా ముత్తాత గారు వశిష్ఠుడు, వశిష్ఠుని పుత్రుడు శక్తి, శక్తి పుత్రుడు పరాశరుడు, పరాశరుడి పుత్రుడు వ్యాసుడు, వ్యాసుని పుత్రుడు శుకుడు. ఇలా ఐదు తరాలని మనం తలుచుకుంటాం అన్నమాట. అలా పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. అయితే ఇప్పుడు పరాశర మహర్షిని గురించి కదా మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఆయన గురించి చెప్తున్నారు. పూర్వము ఇక్ష్వాకు వంశరాజు అయిన సుమిత్రుడు కల్మషపాదుడు వేటకై అడవికి వెళ్ళి మిక్కిలి అలసి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. సుమిత్రుడు కల్మషపాదుడు ఆయన పేరు మొత్తం. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి ఆశ్రమం లోపల ఉండగా అతని కుమారుడు శక్తి మహాముని బయటకు వచ్చాడు. కల్మషపాదుడు ఆశ్రమంలోనికి రాజు టీవీగా పోతున్నాడు. మరి రాజు కదా, ఇక్ష్వాకు రాజు కదా, వేటకు వచ్చాడు. అడవిలో ఈ ఆశ్రమం కనపడింది, అలసిపోయాడు కదా, అక్కడికి వెళ్తున్నాడు. మరి రాజుగారికి టీవీ ఎక్కడ పోతుంది? ఆయన రాజుగారిని అక్కడ శక్తి బయటకు వచ్చి చూశాడు. ఈయన ఆ రాజు టీవీతో లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఆశ్రమంలోకి శక్తి ఏమన్నాడంటే, శక్తి మహాముని ఎదుర్కొన్నాడు, లోపలికి పోనివ్వలేదన్నమాట. ఆయన రాజు టీవీతో పోతుంటే రాజా అతనితో వాదనకు దిగగా రాజు అతనితో వాదన దిగాడు. సంస్కరణ కలిగిన మనుజుడు బ్రాహ్మణులకు నమస్కరించి వినయ విధేయతలతో వారి అనుమతి కోరాలి అని చెప్పి శక్తి చెప్పాడు. కానీ నీవు రాజు అనే అహంకారంతో దౌర్జన్యంగా లోపలికి పోవటానికి ప్రయత్నిస్తున్నావు, ఇది తగదని కూడా శక్తి మహాముని ఆ కల్మషపాదుడితో చెప్పాడు. అయినా కల్మషపాదుడు వినల. కోపం వచ్చింది. చేతిలో ఉన్న కర్రతో శక్తిని కొట్టాడు కల్మషపాదుడు. శక్తి మహామునికి మహాకోపం వచ్చింది. వెంటనే శపించాడు, నీవు రాక్షసుడివై జపి జన్మించమని శపించాడు. ఆ ఫలితంగా కల్మషపాదుడు ఒక రాక్షసుడిగా జన్మించాడు. వశిష్ఠ మహర్షి యొక్క పుత్రులందరినీ హతమార్చాడు. వశిష్ఠ మహర్షి చాలామంది పుత్రులు ఉన్నారు. అందులో శక్తి మహా శక్తి గలవాడు, శక్తి మహాముని గొప్పవాడు అనమాట. అందుకనే అతను ఒక్కని పేరు ఇక్కడ ఇచ్చాడు. అతనే కదా ఇతన్ని అడ్డుకుంది కల్మషపాదుని. ఈ రాక్షసుడిగా జన్మించినటువంటి ఈ కల్మషపాదుడు ఆయన పుత్రులందరినీ వధించేశాడు, వశిష్ఠ పుత్రుల్ని. మరి శక్తి మహాముని భార్య ఉంది, ఆమె పేరు అదృశ్యంతి. భర్తను పోగొట్టుకుంది, గర్భవతిగా ఉంది. మామయ్య అయిన వశిష్ఠ మహర్షి వద్దకు వచ్చింది. మిక్కిలి రోదిస్తూ ఉంది. తన గర్భస్థ శిశువుని గురించి విచారపడింది, ఎలా పెంపకం అని అనమాట. అప్పుడు వశిష్ఠ మహర్షి ఆమెను ఓదారుస్తున్నాడు. నీ గర్భంలో ఉన్న శిశువు సామాన్యుడు కాడు, అతడు వేద విజ్ఞానాన్ని కలిగిన మిక్కిలి ప్రజ్ఞావంతుడు. ఆ పుట్టబోయేవాడే పరాశరుడు అనమాట.
కాబట్టి నీవు ఓ అదృశ్యంతి, దుఃఖాన్ని మింగేసేయి, నీ బిడ్డ కొరకు నిరీక్షించమని చెబుతూ ఉన్నాడు వశిష్ఠుడు. ఇంతలో రాక్షస రూపంలో ఉన్న కల్మషపాదుడు మళ్ళీ రౌద్రాకరుడే అదృశ్యంతిని మృంగటానికి వచ్చాడు. వశిష్ఠుడు తన కమండలంలోని నీటిని మంత్రించి ఆ జలాన్ని ఆ రాక్షసుడి మీద జల్లాడు. ఆ రాక్షసుడు తక్షణమే శాప విమోచన పొంది మనుజ రూపాన్ని దాల్చాడు. కొంతకాలానికి అదృశ్యంతి మహాతేజోవంతుడైనటువంటి ఒక సుపుత్రుణ్ణి కనది. వశిష్ఠ మహర్షి అతనికి పరాశరుడు అని పేరు పెట్టాడు. పరాశరుడు పెరిగి పెద్దవాడై తన తండ్రి చూడగోరిన తండ్రిని చూడగోరి తల్లిని ప్రశ్నించాడు. ఆ తల్లి అప్పుడు, అమ్మ నానా నాయనా, నీ తండ్రి ఒక రాక్షసుడి చేత చంపబడ్డాడు అని సమాధానం చెప్పింది. పరాశరుడు తండ్రి కొరకు మిక్కిలి బాధపడ్డాడు. తన తపశ్శక్తి చేత ముల్లోకాలని భస్మం చేస్తానని చెప్పగా అప్పుడు తాతయ్య అయిన వశిష్ఠ మహర్షి అతనిని ఓదార్చి శాంతింపజేశాడు. స్వర్గలోకములో ఉన్న నీ తండ్రిని చూడటానికి గాను శివుని గురించి తపస్సు చేయి అని వశిష్ఠుల వారు సలహా ఇచ్చాడు మనవడికి. అప్పుడు ఈ పరాశర మహర్షి ఘోర తపస్సుని ప్రారంభించాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. పరాశరుని కోరిక నెరవేరేటట్లు అనుగ్రహించాడు. అదీ కాక నీవు ధర్మ సంస్థాపకుడవు కాగలవని, నీకు పుట్టే పుత్రుడు లోకధర్మ పరాయణుడై ధర్మశాస్త్రానికి రూపురేఖలు దిద్ది పేరు ప్రఖ్యాతలు గడిస్తాడు అని చెప్పి శివుడు అదృశ్యమయ్యాడు. అంటే నీకు పుట్టబోయే బిడ్డ మహా మనిషి అని చెప్పాడు అనమాట. ఆ తర్వాత పరాశరుడు అగ్నిహోమాన్ని నిర్వహిస్తూ ఉండగా అందుకు అనేక మంది రాక్షసులు అందులో పడి ఆహుతైపోయారు. మరి రాక్షసుడు చంపాడని కోపం ఉంది కదా, రాక్షసుల్ని నాశనం చేద్దామని అనుకున్నాడు పాపం పరాశరుడు. అందుకనే యజ్ఞం మొదలెట్టాడు. దాంట్లో అందరూ ఆహుతులు ఆ ఆహుతులవుతున్నారు రాక్షసులందరూ. తర్వాత ఒక రోజున పరాశరుడు తీర్థయాత్రలు సేవిస్తూ చాలామంది ఆహుతులైపోయారు అట్లా రాక్షసులు. ఆ తర్వాత పరాశరుడు తీర్థయాత్రలు సేవిస్తూ యమునా నదికి ఒడ్డుకు వచ్చాడు. నది దాటటానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంతలో మత్స్యగంధి నావను నడుపుకుంటూ పరాశరుడున్న ఒడ్డుకు వచ్చింది. అవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకు వచ్చింది. ఆమెను చూడగానే పరాశరుని మనస్సులో ప్రేమ పెల్లుబుకింది. ఆమెను పరిణయమాడదాం అనుకున్నాడు.
కానీ ఆమె అతని కోరికను నివారిస్తూ, నేను మత్స్యగంధురాలను, నా శరీరం అంతా చేపల వాసన వస్తుంది, కాబట్టి నన్ను వివాహం ఆడవద్దు, ఇది నీకు తగదు అని కూడా చెప్పింది. అప్పుడు పరాశర మహర్షి తన దివ్య దృష్టితో మత్స్యగంధి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని విచారించి ఆమెతో ఇలా అన్నాడు. అసలు ఆ అతి సామాన్యురాలైన వ్యక్తుల పట్ల వాళ్ళకి మోహం కలగదు అసలు. అంటే వాళ్ళకి మోహం కలిగిందంటే ఆమె పూర్వజన్మ కూడా ఏదో గొప్పదై ఉండాలి, కాలవశాన ఇప్పుడు ఈ జన్మ వచ్చి ఉంటుంది వాళ్ళకి అన్నమాట. అందుకనే ఆయన ద్రవ్య దృష్టితో సారించాడు అనమాట ఈ మత్స్యగంధి అసలు విషయం ఏమిటి అని. ఒకనాడు అదేంటో ఇప్పుడు ఆయనకి ఏమి స్ఫురించిందో తెలుసుకుందాం ఆ దివ్య దృష్టిలో. ఒకనాడు వసురాజన్యుడు గిరికాదేవిని వివాహమాడి వేటకై ఒంటరిగా అడవికి పోయి అలసి ఒక వటవృక్షము నీడన విశ్రాంతి తీసుకుంటున్నాడు. వసురాజన్యుడు ఆయన పేరు, గిరికాదేవి భార్య. వివాహమాడాడు, వేట కోసం ఒంటరిగా వెళ్ళాడు, అలసాడు. సహజంగా అన్నిటిలోనూ వచ్చే సామాన్యమైనటువంటి సంఘటన ఇది. అలాగే విశ్రాంతి తీసుకుంటున్నాడు ఒక మర్రి చెట్టు క్రింద, వటవృక్షం కింద. ఇంతలో అతనికి భార్య గుర్తుకొచ్చింది, గిరికాదేవి గుర్తుకొచ్చింది అనమాట. వెంటనే అతనికి కూడా స్ఖలనం జరిగింది. దానిని వృధా చేయకుండా ఒక దోణిలో భద్రపరిచాడు. డేగ పక్షి ద్వారా భార్యకు పంపటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆ పంపుతూ ఉండగా మార్గమధ్యంలో ఇంకొక డేగ ఎదురొచ్చింది. దీనితో ఆ డేగ పోరాడింది. ఆ పోరాటంలో దోణిలో ఉన్న ఆ వీర్యం జారి నీటిలో పడింది. దానిని ఒక చేప మింగింది. కొంతకాలానికి జారలు జాలరులు వచ్చారు, చేపలు పట్టేవాళ్ళు. చేపలు పడుతూ ఉండగా ఈ వసురాజన్యుని వీర్యాన్ని మింగినటువంటి చేప కూడా వలలో పడింది. చేప కూడా వలలో పడింది. దీన్ని తీసుకెళ్ళి దాశరాజుకి ఇచ్చారు. దాన్ని ఆయన చంపలేదు, కొంతకాలం నీటిలో భద్రపరిచాడు. కొంతకాలానికి ఆ చేప ప్రసవించి ఒక మగ శిశువుని ఒక ఆడ శిశువుని కూడా కన్నది. ఆ తరువాత ఆ బాలుడు పెరిగాడు, మత్స్యదేశానికి రాజు అయ్యాడు. ఆ మత్స్యదేశ రాజే విరాటుడు అని చెప్పుకుంటున్నాం తరువాత కాలంలో, ఏది ద్వాపరయుగంలో ఆ మత్స్యదేశం అయి ఉండదు, అదే మత్స్యదేశం అయి ఉండవచ్చు. ఆ బాలిక సత్యవతి పేరుతో నావను నడుపుకుంటూ తండ్రి వద్దనే ఉంది. తండ్రి ఆమెకు తగిన వరుని కొరకు ప్రయత్నిస్తున్నాడు.
ఆ సత్యవతియే నీవు అని పరాశర మహర్షి చెప్పాడనమాట. అంటే వసురాజన్యుని పుత్రిక అది. ఇలా పరాశర మహర్షి సత్యవి యొక్క సత్యవతి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని గురించి చెప్పి, ఓ సత్యవతి, పూర్వజన్మలో అచ్యోదయ అనే దేవకన్య ఆమె అద్రికయను అప్సరసతో కూడి దేవ విమానము తిరుగుతూ దేవ విమానంలో తిరుగుతూ వసువరు రాజును తండ్రిగా కోరింది. అంటే ఆయనే దాశరథు అన్నమాట, ఆ వసువరు రాజే. ఆమెకు ఉన్న యోగశక్తి చాలా గొప్పది. ఎవరిది? అచ్యోదయ అనే దేవకన్యది. ఆమె అద్రిక అనే అప్సరసతో కూడి తిరిగిందనమాట విమానంలో. అప్పుడు అనుకుంది వసువరు రాజే నాకు తండ్రి అవ్వాలని. ఆమెకు ఉన్న యోగశక్తి చాలా గొప్పది కదా, అందుకని ఆమెకు కలిగిన కోరిక వలన యోగశక్తి క్షీణించి గగన మార్గము నుండి క్రింద పడుచున్నప్పుడు పితృదేవతలు ఆమెను కాపాడి నీకు మరో జన్మ కలుగునని, ఆ జన్మలో జగద్విఖ్యాతి పొంది నా వలన నీకు సుపుత్రుడు కలుగునని దీవించారు. పితృదేవతలు అలా దీవించారు ఆమె. ఈ విధముగా పరాశరుడు సత్యవతి యొక్క పూర్వజన్మ గురించి చెప్పుచుండగా ఆమెకు కూడా పూర్వజన్మ శృతి కలిగింది. తరువాత పరాశర మహర్షి మోహజల్లులు ఆమె మీద కురిపించి ఆమె కన్యాత్వమునకు ఎలాంటి దోషము లేకుండా ఉండుటకు వరమిచ్చాడు. పరాశర మహర్షి వరప్రసాదమున కన్యాత్వ దోషము లేకుండా సత్యవతి పుత్రుణ్ణి కంది. అంటే ఇది సత్యగర్భం అంటారు. అంటే తలుచుకుంటే వెంటనే ఆ తొమ్మిది నెలలు మోయకుండా పుత్ర సంతానం జరగటం, వెంటనే వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవటం, వాళ్ళు నమస్కరించి తల్లులకు మీరు ఎప్పుడు తలిస్తే అప్పుడు మేము దగ్గరికి వస్తామని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఈ పుత్రుడు పేరే వేదవ్యాస వేద మహర్షిగా పెట్టారు. ఆ తర్వాత పరామహర్షి పరాశర మహర్షి సత్యవతిని మరియు వ్యాసుని దీవించి వెడలిపోయాడు. వ్యాస మహర్షి తపోవనానికి పోతూ తల్లితో, నీవు ఎప్పుడైనా నా సహాయము కోరి స్మరించిన ఎడల నీ ఎదుట ప్రత్యక్షమగునని చెప్పి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయాడు వ్యాసుడు. ఆ విధముగా హిమాలయ పర్వతములకు పోయిన వ్యాసుడు వేదములను నాలుగు భాగములుగా విభజించి వ్రాశాడు. మరియు అతడు అష్టాదశ పురాణములనే భారతను అష్టాదశ పురాణాలని, భారతాన్ని, భాగవతాన్ని, బృహత్ ఇలాంటి బృహత్ గ్రంథాలని అందించాడు.
పరాశర మహర్షి పరాశర స్మృతి అను కలియుగ ధర్మశాస్త్ర సూత్రాలను రచించాడు. ఇందులో ఐదు వందల డెబ్బై మూడు శ్లోకాలు ఉన్నాయి ఈ పరాశర స్మృతిలో. ఇవి ఈ గ్రంథం చాలా పవిత్రమైంది. ఈ గ్రంథం కలియుగంలో మానవులు పాటించవలసిన ధర్మసూత్రాలను విశదీకరించి ఉన్నాయి ఇందులో. అది కలియుగంలో మానవులు ఆచరించవలసిన ధర్మసూత్రాలు ఇందులో చెప్పడ్డాయి అన్నమాట. ధృతరాష్ట్రుని భార్య గాంధారి కృష్ణద్వైపాయని వరమున గర్భం దాల్చింది. కృష్ణద్వైపాయనుడు అంటే వ్యాసుడే. అంటే ద్వీపంలో పుట్టాడు, నల్లగా ఉంటాడు కాబట్టి కృష్ణద్వైపాయనుడు. ద్వీపంలో పుట్టాడు ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు కృష్ణుడు, కృష్ణద్వైపాయనుడు అని పేరు వచ్చింది వ్యాసుడు. ఆయన అనుగ్రహంతోనే గాంధారి గర్భాన్ని ధరించింది. ఓ సంవత్సరం నిండింది, ప్రసూతి కాలం వచ్చింది కానీ ప్రసవించలేదు. ఇంతలోనే కుంతి ప్రసవించింది, ధర్మరాజుని కన్నది. అందుకని మనస్తాపం చెందింది గాంధారి. ఆ గర్భాన్ని బాదుకుందయ్యో అని. అది నూటొక్క ముక్కలుగా కింద పడింది. వాటిని నేతి కుండలలో భద్రపరిచి వాటి మీద వాటిని శీతల జలంతో తడుపుతూ ఉండగా కొన్న దినాలకి వాటి నుంచి నూరుగురు పుత్రులు జనించారు. ఒక కుమార్తె కూడా జన్మించింది. దుర్యోధనుడు భీముడు ఒకేసారి పుట్టారు. అంటే కుంతికి రెండో కానుపులో భీముడు పుడితే ధృతరాష్ట్రుడి భార్య అయినటువంటి గాంధారికి ఈ విచ్ఛిన్న విచ్ఛిన్నమైనటువంటి ఈ పిండాల్లో నుంచి ఒక పిండం, ఆ కుండల్లో దాచినటువంటి పిండం దుర్యోధనుడుగా వచ్చాడు. ఇద్దరు ఒకేసారి జన్మించారు, భీముడు దుర్యోధనుడు. తర్వాత ఒక్కొక్క దినమున ఒక్కొక్క పుత్రుడుగా నూరుగురు పుత్రులు కలిగారు. ఇది పరాశర మహర్షి యొక్క చరిత్ర. అంటే పరాశర మహర్షి ఎవరు అంటే మనకి ఈ వశిష్ఠుని యొక్క మనుమడు, శక్తి యొక్క పుత్రుడు. అలా ఆయన ఈ మత్స్యగంధిని చేసుకోవటానికి కారణం మత్స్యగంధి యొక్క పూర్వజన్మ వృత్తాంతం కూడా గొప్పది కాబట్టి ఆమెను వివాహం చేసుకుని, అంటే సద్యోగర్భాన ఒక పుత్రునికి జన్మనిచ్చి ఆయన వెళ్ళిపోయాడు. ఆ పుత్రుడు కూడా వెంటనే వ్యాసుడు ఆ తల్లితో నీవు నన్ను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తానని చెప్పి ఆయన కూడా వెళ్ళిపోయాడు. అలాగే అవసరం వచ్చినప్పుడు ఆ తల్లి కూడా వ్యాసుడిని తలుచుకోగానే వ్యాసుడు వచ్చాడు కూడా. స్వస్తి.